ఈ మధ్య అసలు కలిసారు అసలు Rajamouli ని?
కలవలేదు. మధ్యలో గెట్ టుగెదర్, మా ఫ్యామిలీ గెట్ టుగెదర్ లాగా ఇంట్లో కలిసాం వన్ ఇయర్ బ్యాక్.
ఓకే.
అంటే మా పెళ్ళిలో పెళ్ళిలో రా జక్కనని కలవలేదు. చెర్రీ గారి వాళ్ళ డాటర్ పెళ్ళిలో రామగారిని కలిశాను, వల్లి గారిని కలిశాను అంతే.
ఓకే.
జక్కనప్పుడు ఎక్కువ ఆ పెళ్ళిలోనే ఎక్కడెక్కడో ఉండి ఉంటాడు. సరే ఇంకా మేము కూడా
యాక్చువల్గా మీరు ఒక్కళ్ళే కాదు, మొత్తం మీ ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కూడా వాళ్ళ ఫ్యామిలీ కింద లెక్క కదా యాక్చువల్గా ఇదంతా కూడా.
పరిచయం ఇంట్లో కలిసాం అంతే. One one year back, one and half year back
okay okay.
అంతే.
ఆ తర్వాత మళ్ళీ ఫోన్ కూడా చేయలేదా? మరి గ్యాప్ వస్తుంది చూసుకోండి మరి అయితే.
నాకు ఆ దిగులు లేదు సార్, ఉంటే అవసరం అయితే పిలుస్తారు, లేదనుకోండి అంతే, లేదంటే లేదు.
ఉంటే కదా అదే ట్రిపుల్ ఆర్కి ఎట్లా పిలిచారు అట్లా పిలుస్తారంట. యాక్చువల్గా ట్రిపుల్ ఆర్కి ఇంకా మంచి వేషం ఊహించుకున్నారా ఆయనతో?
నేను నా నేను అలాంటి ఊహించుకోను సార్. నాకేం వచ్చిందో అది నేను బాగా చేశాను లేదా ఆలోచిస్తా.
అదే
ఇంతకన్నా ఎక్కువ వచ్చింది, ఇంతకన్నా తక్కువ వచ్చింది.
అంటే ఇప్పుడు Rajeev Kanakala అంటే చిన్న ఆర్టిస్ట్ ఏం కాదు కదా, కదా కొంచెం అరే మళ్ళీ మరి రెండు నిమిషం నేనే ఫీల్ అయ్యా.
నేను జక్కని విషయంలో అలా ఫీల్ అవ్వనండి. నేను అంతకుముందు కూడా నా బిగినింగ్ డేస్ ఆఫ్ కెరియర్లో కూడా చెప్పాను, జక్కని పిలిస్తే వెనక భటుడుగా నించోమన్నా కానీ నించుంటా, ఏం లేకపోయినా.
అంతే. ఎందుకని అంత కన్సర్న్ ఆయన అంటే?
అరే మరి Student No: one start అయింది తనతోటే కదా, పైగా నేను చేయనన్నాను ఆ సినిమా. ఎందుకంటే నేను టెలివిజన్లో అప్పటికే నేను ఒక పెద్ద రేంజ్ స్టారు, ఒక నా డబ్బులు బాగా వస్తున్నాయి, ఆర్ ఆర్కే ప్రొడక్షన్స్లోనే ఒక రేంజ్లో పర్ డే తీసుకుని డ్రా చేస్తున్న వ్యక్తిని, అలాంటిని ఇది సడన్గా సినిమాలోకి అంటే అప్పటికి నేను సినిమా చేసి సినిమాలు చేస్తున్నా, సడన్గా నేను వద్దనుకున్నా సినిమాలు.
స్టారు.
ఎందుకంటే టీవీ నాకేదో ఎక్కడో సమ్వేర్ నాకు మర్యాదకి ఇబ్బందిగా ఉందనుకొని వదిలేసుకున్నా సినిమాలు.
ఓకే.
టీవీ నేను ఇక్కడ కింగ్, సో ఇక్కడ జరుగుతున్న మర్యాదలు ఇంకోటి అన్నీ అన్నీ బాగానే ఉన్నాయి.
అదే.
నేను వెరీ ఫ్రెండ్లీగా ఉన్నాను, నా ఫ్రెండ్స్ అందరూ రోజు నేను వెళ్ళడం, నేను షూట్ చేసుకుని రావడం, కంటిన్యూస్గా బిజీగా ఉన్నాను. అలాంటి వ్యక్తి Student No: one చేయాలని క్యారెక్టర్ చెప్పాడు, బాగా భలే ఉంది అన్నాను.
అప్పుడే ఆల్రెడీ శాంతినివాసం చేసి ఉండారు కాబట్టి.
అది చేశాను కాబట్టి, లేకపోతే యాక్చువల్గా నన్ను అనుకోలేదు నా రాఘవేంద్రరావు గారు కానీ దత్ గారు కానీ ఫస్ట్ నన్ను అనుకోలేదు. అరవింద్ గారు negative role plus ఎవరైనా ఇంకొక కొత్త ఫేస్ చూద్దాం అనుకున్నారు.
ఎందుకంటే మళ్ళీ అదే negative role, ఆపోజిట్గా ఉండేది కదా ఆల్మోస్ట్.
జక్క నుండి నా పర్ఫార్మెన్సులు సంగతి తెలుసు కాబట్టి, నేను ఎలా చేస్తానో తెలుసు కాబట్టి లేదు రాజీవే కావాలని పట్టుబట్టాడు.
ఓకే.
ఎందుకంటే టూ షేడ్స్ ఉంటాయి కదా, కొంత ఏమో విలని కనపడాలి, సడన్గా మళ్ళీ కామిక్ అసలు బఫూనరీ చేసినట్టు ఉండాలి, భయ్యా భయ్యా నువ్వు చెప్పయ్యా అనుకుంటూ ఉండాలి.
Grey shades.
సో అంత వేరియేషన్ చూపించాలంటే కావాలనుకున్నాడు, వచ్చి చెప్పాడు. సరే చేస్తా అన్నాను. డబ్బుల విషయం మాట్లాడారు, చేయనన్నా.
అని మళ్ళీ పిలిచి
నాకు ఇక్కడ బాగా వస్తుంది ఎందుకంటే అంతే.
కదా పర్ డే వస్తుంది, అది సినిమా అంటే ఇంకెక్కువ రావాలి, లేదా పోనీ దీంట్లో ఇంకొక సగం అన్నా రావాలి, అది కూడా లేదు, ఇది కూడా లేదు, టీవీకి వచ్చింది కూడా లేదు. నేను చెయ్యను. తానేమంటే అన్నీ డబ్బులతో ఆలోచించకు, దీని తర్వాత కెరీర్ భలే ఉంటుంది, బాగుంటుంది చూడు అని చెప్పేసి అంటే సర్లే చేస్తాలే.
ఓకే,
అలా
అలా శ్రీకారం చుట్టాడు అనమాట కథ.
Student No one అంతే. మరి టోటల్గా సినిమా ఇండస్ట్రీకి వచ్చేసాను.
అదే.
అది అయిపోయిన దగ్గర నుంచి నేను కంటిన్యూస్ మూవీసేగా, కంటిన్యూస్గా, మళ్ళీ గ్యాపే లేదు నాకు.
ఓకే, సో అందు గురించి ఆ కన్సర్న్ ఉందన్నమాట ఆయన మీద.
యా మధ్యలో
ఎంత చిన్నది ఇచ్చినా సరే
ఇప్పుడు పైగా నేను చేసిన దాంట్లో ఓ విక్రమార్కుడు నా లైఫ్లో గుర్తుండిపోయే క్యారెక్టర్. ఎవరు ఎవరు చూసినా ఎవరు కనపడ్డా Student No one చెప్తారు, విక్రమార్కుడు అండి మీరు చేశారండి.
అవును
నేను చేయడం ఏం లేదు, క్యారెక్టర్లో ఉంది అది, టైలర్ టైలర్ మేడ్ రోల్స్ అందులో రాసింది ఆ క్యారెక్టర్లో.
అవును, పెయిన్, ఆ పెయిన్ ఎంత పెయిన్ ఉంటుంది అది.
విజయేంద్ర ప్రసాద్ గారు రాశారు, వాళ్ళు బాగా బాగా టైట్గా పిండుతారు కదా ఎమోషన్ని, అందులో రాశారు.
అవును
జక్కన్న తీయడం తీసే విధానం ఉంది. ఇవన్నీ కూడా నాకు హెల్ప్ అయ్యాయి యాక్టర్గా.
అవును
అలాగే శైలు, నేను నాకు చెప్పింది రెండు సీన్లే అయినా తర్వాత నేను మొత్తం గేమ్లో ఆ బౌండరీలో ఉంటాను కదా కోచ్గా, అది కూడా విపరీతం పేరు తెచ్చిపెట్టింది.
అవును అవును
ఇవి కూడా రాజమౌళి గారి సినిమాలే కదా.
అవును.
సో నాకు ఆ కన్ ఎప్పుడు నాకు ఆ ఇది ఉంటుంది, ఆ గ్రాటిట్యూడ్ నాకు ఎప్పుడు ఉంటుంది
ఓకే, అంటే మీ సొంత మనిషిలాగా ఫీల్ అయిపోతారు మీరు ఇంకా రాజమౌళి అంటే.
అంతే. కాకపోతే ఇదిగో వేషం విషయంలో మాత్రమే ఎక్కువ ఫోర్స్ చేయను, ఇస్తే ఇచ్చాడు లేకపోతే లేదు.
అదే కాకపోతే ఈసారి మాత్రం అడగడం పక్కా అయితే.
అడగడం నా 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 ఏదైతే కర్తవ్యం అంటారో అది అది చేస్తా.
అడుగుతారు అడుగుతారు. సరే చూద్దాం. హోప్ Rajeev Kanakala కి ఆ సినిమాలో అది చిన్న కాదు, నేను ఒక మంచి కథలో ప్రాధాన్యమైనటువంటి క్యారెక్టర్ వస్తే నాలాంటి వాళ్ళు, స్నేహితులు లాంటి వాళ్ళు ఆనందపడతారు.
Let's hope let's hope. Thank you thank you
రాజీవ్కి ఒక మంచి character పడి అంతే. మీరు ఏ క్యారెక్టర్లో నేను చూసిన సినిమాలో రాజీవ్ ఉన్నాడంటే అదొక ఆనందం నాకు కూడా, ఏదో మన రాజీవ్ ఉన్నాడు అని.
thank you.
So అట్లా అంటే మహేష్ బాబు గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దిగ్విజయంగా హీరోగా పూర్తి చేసుకొని ఇప్పుడు అంటే ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆయన గ్లోబల్ లెవెల్కి ఎదుగుతున్నాడు. ఆయన ఫస్ట్ టైం వెళ్తున్నాడు. కొంచెం లేట్ చేశాడు యాక్చువల్గా మహేష్ బాబు చెప్పాలంటే ఇప్పటిదాకా.
లేట్ చేశాడు ఆయన, ముందే వెళ్ళిపోవాల్సిన వ్యక్తి.
ఆయనకంటే ఇంకా వేరే తర్వాత ఆయనకు జూనియర్స్ అన్న యాక్టర్లు కూడా వెళ్ళిపోయారు. పాన్ ఇండియా ప్రభాస్ అయితే తను ఇవాళ గ్లోబల్ స్టార్ అయిపోయాడు ఆయన. అంటే ఇవాళ చెప్పాలంటే పాన్ ఇండియా లెవెల్లో ఫస్ట్ సూపర్ స్టార్ ఆయనే అంటున్నారు, ప్రభాస్నే కదా అది.
అవును,
సో అట్లా ఇప్పటికైనా ఆయన గ్లోబల్ లెవెల్కి వెళ్తున్నందుకు హ్యాపీ. ఇంకొక వ్యక్తి ఉన్నారు, ఆయన నటుడుగా యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు అండి.
ఓ బాలకృష్ణ గారా?
బాలయ్య తాతమ్మ కల, అది వచ్చి ఆగస్టు వచ్చి ఆగస్టు ముప్పైకి యాభై సంవత్సరాలు రిలీజ్ అయ్యి ఆ సినిమా.
బాలయ్య బాబు. ఓ కంగ్రాచులేషన్స్ సార్, కంగ్రాచులేషన్స్. యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అండ్ మీ పక్కన మీ కాంబినేషన్లో నటించిన అవకాశం వచ్చినందుకు చాలా thanks. అలాగే చాలా సరదా సరదాగా మీతో, అంటే మామూలుగా యూజువల్గా బాల బాలకృష్ణ గారు అంటే అమ్మో జాగ్రత్త జాగ్రత్త అంటారు, కానీ మీరు నాకు ఎప్పుడూ అలాంటి ఫీలింగ్ కల్పించలేదు. చాలా సరదాగా ఉండి చాలా ఎంకరేజ్ చేసినందుకు చాలా thanks and congratulations.
ఆయన ఎన్ని చేసి ఉంటారు ఆయన?
నేను పెద్దన్నయ్య, డిక్టేటర్, వీరసింహారెడ్డి, ఇంకోటి ఉంది, ఇంకోటి వీరసింహారెడ్డి.
రీసెంట్గా అయితే వీరసింహారెడ్డి కదా, అదే
నాకు ఇంకో సినిమా ఉందండి, దాసరి గారు డైరెక్ట్ చేసిన సినిమా.
దాసరి గారిదే. ఓకే
అందులో ఒక సీనే, నేను పెళ్లి కొడుకుని, ఆయన కాంబినేషన్ ఏమి ఉండదు
ఓకే.
అది.
ఏది మన మిలిటరీ బ్యాక్డ్రాప్లో చేసింది అదే కదా?
సో అది సో నాలుగైదు సినిమాలు, నాలుగు సినిమాలు అనుకుంటా.
ఓకే ఓకే. అదే అదే పరమవీర చక్ర అండి, రైట్.
పరమవీర చక్ర, అందులో ఒక సీనే, పెళ్లి కొడుకు ఆ స్టేజ్ మీద కూర్చొని ఉండడం.
<laughs> ఓకే. సో
ఏ రోజునైనా ఆయన కూడా బాలకృష్ణ గారు నాకు అస్సలు లేదు.
మిమ్మల్ని ఎప్పుడు భయపెట్టలేదా
ఒక్కసారి మాత్రం భయపెట్టారు, కానీ ఊరికే సరదాకి సెట్స్ మీద.
సెట్స్ మీద? ఓకే,
ముందు వీళ్ళు భయపెట్టారు నన్ను, బాలకృష్ణ గారు అక్కడ కూర్చున్నారు రమ్మంటున్నారు మిమ్మల్ని.
జాగ్రత్త,
నన్న ఏం చేశాను, నేనేం చేయలేదు కదా, నాకేంటి సంబంధం అంటే నాకేం తెలుసు మీరు వెళ్ళండి అన్నారు.
ఏదో ఉంటుంది, పిలిచారంటే ఏదో ఉంటుంది అన్నారా?
ఆ ముందు ఏంటంటే ప్రిపేర్ అయ్యాను, ఏంటి ఇప్పుడైనా లేచి తప్పని కొట్టాడు అనుకో వాస్తుంది కదా, ముందు కొబ్బరి నూనె తీసుకుంటే బెటర్, ఎందుకంటే ఆ వాపు తెలియకుండా ఉంటుంది.
భయపడ్డా
ఇట్లాంటివి ఆలో ఆలోచించుకుంటూ ఆ స్టే స్టేషన్లో ఖైరతాబాద్ దగ్గర ఈ మెట్రో దీంట్లో అక్కడ జరుగుతుంది.
ఈ ముందే ఆలోచించి పెట్టుకున్నారు. ఓకే
ఆ రోజున ఏంటంటే నాకు ఆ ఓవర్ హెడ్ బ్రిడ్జ్ ఉంటుంది కదా డిక్టేటర్ షూ షూటింగ్కి, ఆ పైనుంచి దాంట్లో నా నా షాట్లు తర్వాత ఉన్నాయి, ఈ ట్రైన్లో వీళ్ళు ఉన్నాయి.
ఓకే ఓకే.
ఈయన కూర్చున్నాడు అక్కడ అంత దూరంలో, దగ్గరలో ఎవరుంటారు, ఎవరు ఉండరు కదా.
అవును.
చాలా స్లోగా నడుచుకుంటూ వెళ్తున్నా, ఇదే ఆలోచనతో వెళ్తున్నా. ఏమయ్యా ఇతను ఎవరు పిలిచారు నాకు తెలియకుండా ఎవరు ఎవరిచ్చారు క్యారెక్టర్ అన్నాడు. అమ్మడి అమ్మ, ఇప్పుడు ఇక్కడ దాకా పిలిచి నాకు వేషం లేకుండా చేస్తారేమో, ఎందుకంటే ఈయన ఇంకా లేదు, అదే రోజు ఫస్ట్ డే అమ్మ అయిపోయాను.
అంటే అప్పుడు ఇంకా బిగిన్ కాలేదు మీ వేషం, ఇంకా ఫస్ట్ డేనా?
సర్లే కొట్టింది ఏదో కొట్టినా బాగుండు కదా, ఈ మాట అన్నాడేంటి అంటే నేను సార్ అన్నాను.
హ్మ్.
సరే సరేలే కూర్చో, ఊరికే అన్నాలేవా అన్నాడు. అంటే సరే అని కూర్చున్నా. కూర్చున్న తర్వాత కూడా చాలా భయం భయంగా కూర్చున్నా. ఆయన ఇక్కడ కూర్చున్నాడు, ఆయన పాటలు వింటున్నాడు, ఆయన హెడ్ ఫోన్స్ పెట్టుకొని.
హ్మ్.
నేను ఇలా కూర్చున్నాను. ఇంకోటి ఆ పాట మధ్యలో ఉన్నాడు, పాట పాట ఫినిష్ చేశాడు.
ఓకే.
ఈ ఐదు నిమిషాలు నా పరిస్థితి ఇదే.
దిక్కులు చూస్తా ఉంటారు.
తర్వాత ఏమవుతుంది ఐదు నిమిషాల తర్వాత అన్నది చిన్న భయం ఉండింది.
ఓకే.
ఆయన చాలా సరదా మనిషి.
అంటే ఆహ్, అంతసేపు అట్లా అట్లా కామ్‌గా అలా కూర్చోవాలన్నా కూడా
అంటే లోపల ఏవో ఆలోచన.
ఆ!
But he's a sweet man, నాకు ఎప్పుడూ ఇబ్బంది కలిగించలేదు.
హ్మ్.
వీరసింహారెడ్డిలో అయితే జనం మధ్యలో నడుచుకుంటూ వెళ్ళాలి పాట.
హ్మ్.
ఈయన స్టార్ పట్టించుకోవాల్సిన అవసరం లేదు అసలు ఇంకొకరిని. రాజీవ్ నువ్వు ముందుకు రా, పక్కరా, తొక్కేస్తారు జనం, రా లోపలికి, పద నాతో రా.
హ్మ్.
ఎందుకనాలి, అనాల్సిన అవసరమే లేదు,
అదే.
ఇంత కూడా అనాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఆ తర్వాత అలాగే ఆయన క్యారవాన్లో ఉన్నాడు. క్యారవాన్లో ఉంటే రా అమ్మ భోజనానికి రా అన్నాడు. అవసరం ఏంటి పిలవడానికి? పక్కన పక్కన ఇంకా దునియా విజయ్ ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎవరో ఉన్నారు,
ఓకే. వీరసింహారెడ్డి టైంలోనే. ఆ!
వాళ్ళని పిలుచుకోవచ్చుగా, నన్నెందుకు, అవసరమే లేదు.
హ్మ్. హ్మ్.
బట్ సమ్వేర్ ఎక్కడో
కానీ మీరు కూడా కనెక్ట్ అయ్యారనమాట ఆయనకి.
అంతే. లేకపోతే
హ్మ్.
ఆయన అందరితో సరదాగా ఉంటాడు. ఒకవేళ హద్దులు దాటితే ఆడికి పడుతుంది, అది వర్బల్గా పడుతుంది, ఫిజికల్ కూడా పడవచ్చు
చాలా మామూలు. హ్మ్. హ్మ్. అంటే మామూలుగా ఆయన కొంచెం డిసిప్లిన్ మెయింటైన్ చేసే వ్యక్తి కాబట్టి, కొంచెం ఎవరన్నా డిస్టర్బ్ చేస్తే మీరన్నట్టు మొహమాటం లేకుండా హ్మ్.
బాగా. చిచ్చి అసలు మొహమాటమే ఉండదు.
హ్మ్.
ఇక్కడి నుంచి మనం కనుక అక్కడ దాకా నడుచుకుంటే వెళ్ళేలోపు ఎవరైనా డిస్టర్బ్ చేస్తే ఆ ఒక పది అడుగుల తర్వాత మొహమాట లేకుండా తిట్టేస్తాడు ఆయన, మొహం మీదే
హ్మ్. ఓకే. హ్మ్. అది తిట్టడం కొట్టిన కొట్టినట్టు అనిపిస్తది ఇంకా.
కొట్టినట్టు ఉంటుంది.
హ్మ్.
కొన్నిసార్లు కొట్టినా కొడతాడు ఆయన.
హ్మ్.
మేజర్గా తెలిసిన వాళ్ళైతే తిడతాడు, బుద్ధి జ్ఞానం
మీకు తెలిసినంత వరకు అట్ట అట్టట్ట జరిగినాయా?
జరిగాయి.
కొట్టడం కూడా.
లేకపోతే కొట్టడం జరగలే, తిట్టడం జరిగింది.
ఆ!
సరే నేను నేను ముందు నుంచి అనుకుంటున్నా వీళ్ళకి అవుద్ది, వీళ్ళకి అవుతుంది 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 అవుతుంది, ఇప్పుడు అవుతుంది ఇప్పుడు అవుతుంది అనే ఆలోచనలో ఉన్నా కరెక్ట్గా అక్కడికి వెళ్ళేసరికి అయింది.
ఆ! అయిందా?
అయింది.
ఆ! ఓకే.
అది వీళ్ళ తప్పే,
బాలయ్య ముందు ఆటలా అని చెప్పి అనుకున్నారా?
అంటే ఆటలా కాదు, ఈయన ఏంటంటే కూర్చొని డిస్టర్బ్ చేస్తున్నారు.
హ్మ్.
చుట్టూ కూర్చొని అంతవరకు కూర్చొని ఓ ఇటు అటు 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 ఇటు కూర్చొని ఓ బ్రెయిన్ తిన్నారు.
హ్మ్.
నేను చూస్తున్నా ఈయనకి ఇప్పుడు స్టార్ట్ అయింది, చిరాకు స్టార్ట్ అయింది. ఇంకా ఇప్పుడు అంటున్నాడు, కరెక్ట్ సర్లే ఇంకోటి అంటున్నాడు. ఇప్పుడు కాదు ఎప్పుడు పడుతుంది, ఎప్పుడు తిడతాడు, ఈయన ఎప్పుడు తిడతాను. అప్పటికే పదిహేను ఇరవై నిమిషాలు అయింది. అంటే చాలా ఓపికతో ఉన్నట్లు లెక్క.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఏం ఇంకా తిరగలేదు అనుకుంటూ అప్పుడు అవుతుంది ఇప్పుడు అవుతుంది ఇప్పుడు అవుతుంది అనుకున్నా కరెక్ట్గా ఒక పది ఇరవై అడుగుల తర్వాత కరెక్ట్గా.
ఓ స్క్రీన్ ప్లే లాగా జరిగిందా? పీక్కి వెళ్ళింది అనమాట. పీక్ వెళ్ళింది. ఎప్పుడు ఇది ఇది ఏ సినిమాకి?
ఇదే వద్దులేండి సినిమాలు సంఘటనలు చెప్ప
మన పేర్లు చెప్పుకోవట్లేదు కదా, యాక్టర్ల పేర్లు.
వద్దులేండి ఎందుకు ఇది చెప్పాను అనుకోండి ఆ మనుషులకు తెలిసిపోతుంది ఈడు మన సంఘటనే చెప్తున్నాడు అని.
అవునా? ఓకే.